నన్ను.
లైట్ ఆఫ్ చేయి, ఫ్యాన్ ఆఫ్ చేయి.
అబ్బా నా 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 మీ ఉన్నాయా? పోలేదా మళ్ళీ? నమస్తేనా? నమస్తే రాజేష్, ఎవరు ఉన్నాయి? ఏ మరీస్,
చదువు
ఏం మా అయిపోయి వచ్చినాడే?
సైడ్లో.
ఎస్ పవన్ కళ్యాణ్.
బా ఫస్టే పవన్ కళ్యాణేనా?
ఎస్ పవన్ కళ్యాణ్ లక్ష డెబ్బై వేల రూపాయలు.
ఎవరు మనం ఉందా?
వి సరస్వతి. వి సరస్వతి పద్నాలుగు వేల రూపాయలు.
ఏమేంటమ్మా?
వెన్నెముక ఆపరేషన్
సి చంద్రాయుడు.
బాగానే ఉందా ఇప్పుడు?
ఉంది బాగా
బాగానే ఉందా అంటున్నా.
సి చంద్రాయుడు యాభై వేల రూపాయలు. వి లిఖితవర్మ.
మీదేనా? ఏమేండే?
కాలు ఆపరేషన్ మా కాలు చెన్నైలో సార్.
బాగానే ఉందా ఇప్పుడు?
బాగుంది.
వి లిఖితవర్మ పదివేల రూపాయలు.
ఏమేండే పాపకా?
మనం డెంగ్యూ
మనవరాలుగా
జి రఘురాములు.
డెంగ్యూ సార్.
డెంగ్యూనా? ఓకే.
జి రఘురాములు డెబ్బై వేల రూపాయలు.
ఎవరు?
Father bed ridden train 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 accident.
ఏమేండే?
Venugopal Raju.
రన్నింగ్లో దిగినాడా? ఇంకా బెడ్ రీడనా?
Pension వస్తుంది.
వస్తుందా పెన్షన్? ఎంత?
మూడు వేలు వస్తుంది
సరే, ఐదు వేలు పెట్టుకోలేదా?
సార్.
ఫైవ్ థౌజండ్ పెట్టుకోలేదా?
ఇది పెట్టాను సార్ మొన్న ఇంకా.
మొన్న పెట్టా ఈ మధ్యనా?
అవును సార్, thanks.
టెక్.
Venugopal Raju ఆరు వేల రూపాయలు.
ఏమేండమ్మా?
డయాలసిస్.
కె సుజాత.
డయాలసిసా?
కా కాలు తీసేసింది డయాలసిస్. చనిపోయినాడు చనిపోయినాడు.
డయాలసిస్ జరుగుతుంది.
కె సుజాత పదివేల రూపాయలు. కె తిరుపాల్. కె తిరుపాల్ తొంభై వేల రూపాయలు.
స్టెంటుకా?
కె ఈశ్వరెడ్డి.
కొలెస్ట్రాల్, Calcium తీసేసినారా?
Cholesterol.
సగం. సరస్వతిమా?
భర్త చనిపోయాడు. కె ఈశ్వరెడ్డి ఇరవై ఎనిమిది వేల రూపాయలు.
ఈశ్వరెడ్డి
ఇది ఎవరిది? సరస్వతి ఎవరు?
కే సార్ ఈమె పేరు
ఇది భర్త చనిపోయాడు.
మీ పేరేం పేరమ్మా?
సరస్వతి.
సార్ వస్తాయి.
అదే ఈశ్వరెడ్డిదే కదా.
అవును సార్.
ఏమైండా?
జి నాగలక్ష్మి.
బాగా ఆరోగ్యం బాగాలేదు.
ఏమైనా చిన్న వయసే కదా.
ఊపిరితిత్తులు దెబ్బతిని ఆ రోజు మా ఇంటికి వచ్చినారు సార్ అప్రాచుడు.
ప్రాచుర్యం తీసుకో.
జి నాగలక్ష్మి పదహైదు వేల రూపాయలు.
గుజ్జల్ నాక్ష.
వీరశేఖరాచారి.
ఏమైండమ్మా?
నాగలక్ష్మి సార్.
ఏమైండే?
యాక్సిడెంట్ అయింది.
ఆరోగ్యశ్రీలో చేసింటాం కదా ఫ్రీగానే.
లేదు సార్.
మొహానికి చేయలేదా? ఎక్కడ బో బండ్లో పన్నావా?
అవును సార్, ఆటో సార్.
ఆటోలో ఎంతమంది ఉంటారు ఆటోలో?
ఐదు మంది ఉంటారు సార్.
ఏ ఊరు?
అనంత ఈ ఊరే సార్.
యాడికి పోతా అంటే ఆటోలో?
కొడుకుని చూసి మనవరాలను చూసే పోతాను.
సరే.
వీరశేఖరాచారి ఇరవై రెండు వేల రూపాయలు.
ఏమేంటి పా?
బండిలో స్కిడ్ అయిపోయి
వి నరసింహులు.
అవును, స్కిడ్లో కింద పడింటే ఏమైండే?
బండిలో
మొహానికా?
డౌన్ స్కిడ్ ఇది.
సరే.
వి నరసింహులు యాభై రెండు వేల రూపాయలు.
ఏమైనా నడుస్తున్నావు?
డి జ్ఞానవిక.
పెయింటింగ్ పనిచేసేటప్పుడు పైనుంచి పడింది సార్. పెయింటింగ్ పనిచేసేటప్పుడు పైనుంచి పడింది సార్. సారమాల పోయి ఇక్కడే చే- చైతన్య స్కూల్ అయింది సార్.
ఎక్కడ? ఏమేంటి అప్పుడు నీకు?
అప్పుడు ఇవన్నీ దెబ్బ తగిలింది సార్.
మొహానికి దెబ్బ తగిలింది.
వోకల్ కార్డ్స్ బ్లాక్ అయిందా సార్. ఇప్పటికీ చేయి ఇంకా సెట్ కాదు సార్ అట్లా.
పట్టుకో చెయ్యి, గట్టి పట్టుకో.
అంతే సార్. అంటే ఇట్లా బెండ్ కాదు సార్, తి- తినడానికి రాదు.
ఇట్లా పన్నావా?
ఆ, సైడ్ అంటే బెంగళూరు సేవ్ సార్, అక్కడ.
చేతికి ఇవన్నీ ఆరోగ్యశ్రీలో చేసి ఉంటారు కదా.
డి జ్ఞానవిక యాభై వేల
ఎవరైనా
అంటే చిన్న పాప వీళ్ళ భార్య పేరుతో వచ్చింది.
రూపాయలు. బి ఆదిలక్ష్మమ్మ.
బా ఏమైండే పాపకి?
పాప ట్యూబర్క్యులోసిస్, కడుపులో గడ్డలు వచ్చినాయి సార్.
బాగానే ఉందా?
మన చనిపోయింది సార్.
చనిపోయిందా? పుట్టి పుట్టుకతోనే వచ్చిందా?
పుట్టుకతో రాలేదు సార్. మధ్యలో నాలుగు నెలలకు వచ్చింది. బాడీ అంతా ఇన్ఫెక్షన్ అయిపోయి లోపల బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయమన్నారు సెయింట్ జాన్స్లో. చేతకాక ఇంకా వచ్చేసాము. మా కడుపులో గడ్డలు లెవెన్ మంత్స్ ఉండే సార్.
ఎంత వయసు ఉండే? లెవెన్ మంత్సా?
Eleven months.
మేనరికమా?
Thanks.
B Adilakshmamma లక్ష రూపాయలు.
ఏమైండే పెద్దమ్మా?
కాలు
కింద పడింటివా?
ఎన్ గోవర్ధన్.
ఈయన మక్కినా? నడవగలుగుతావా? ఏ ఊరు?
ముచ్చురాము.
బాగానే ఉందా ఇప్పుడు?
బా లేదు సార్, ఎవరికి రాలేదు సార్.
పెన్షన్ వస్తుందా? ఆయనకు వస్తుందా? ఎందుకు?
ఏం సార్ రాలేదు.
బియ్యం కార్డులు ఎంత ఉంది వయసు? మీ వాళ్ళు ఏం చేస్తుంటారు? సాఫ్ట్వేర్ ఉద్యోగమా?
లేదప్పా,
ఆపిలోడు కాదు, కొడుకులు సాఫ్ట్వేర్ ఉద్యోగ.
లేదు సార్,
ఎందుకు రాలే పెన్షను?
ఏం ఇవ్వలేదు సార్.
రాలేదు సార్, ఒకరికి రాలేదు.
అట్లా కాదు, ఏదో కారణం ఉంటుంది. ఎందుకు?
ఏం లేదు.
ఆధార్ కార్డు ఇది. భూమి ఎంత ఉంది?
ఐదు ఎకరాలు సార్.
భూమి నా పేరుతో ఎకరా ఎనభై నాలుగు సెంట్లే సార్ ఉంది.
కుటుంబం అంతా చెప్పండి.
ఫ్యామిలీ అంతా మొత్తం ఎనిమిది ఏడు ఎకరాలు ఉంది.
మరి ఏం కారణంతో వచ్చిండదు? కొడుకులు ఏమైనా ఉద్యోగస్తులా?
వాళ్ళు సపరేట్ సార్ ఉంది.
సపరేట్గానే ఉద్యోగస్తులా? ఏ దాంట్లో?
ఇది సచివాలయంలో
నీది నీ ఆధార్ కార్డు సచివాలయంలో ఉద్యోగస్తులా? మరి అది చెప్పవే, లేదంటావమ్మా.
వాళ్ళు సపరేట్ ఉన్నారు.
వాళ్ళు ఏడైనా ఉండనీలే, మిమ్మల్ని అందరినీ కలపడం మా బాధ్యత. మీరు ఇడిపోకూడదు కదా. తీసుకో, లక్ష తీసుకో.
ఎన్ గోవర్ధన్ నలభై రెండు వేల రూపాయలు.
కూర్చోమ్మా, కూర్చోమ్మా. ఏమైందమ్మా?
ఊపిరితిత్తులు దెబ్బ తగిలింది.
కోవిడ్ టైంలోనా?
ఆ, అవును సార్, కోవిడ్ టైంలో.
ఎప్పుడు చనిపోయినది కూడా కోవిడ్ టైమేనా?
ఆహా కాదు సార్.
తర్వాతనా?
ఆ, తర్వాత ఏ ఊపిరితిత్తులు నిమ్మన్నారు సార్ మళ్ళా.
ఊపిరితిత్తులు ఏమంటే నిమోనియా వచ్చిందా?
అవును సార్, మళ్ళీ బొక్కలు ఉన్నాయి అని చెప్పినారు సార్.
ఎన్నాళ్ళని చనిపోయా?
త్రీ ఇయర్స్ కంప్లీట్ సార్, రేపు నెల నవంబర్ పదిహేడుకి.
అప్పుడుదా ఇది?
అవును సార్.
పెన్షన్ వస్తుందా?
ఆ, వస్తుంది సార్.
పిల్లలు ఏం చదువుతున్నారమ్మా?
ఓడే కొడుకా?
ఇంకో పెద్ద పిల్లోడు యూకేజీ.
యూకే చదువుతున్నాడు. తీసుకో.
వి హనుమంత్ రెడ్డి, వి హనుమంత్ రెడ్డి ఎనిమిది వేల రూపాయలు. జి రాము పద్నాలుగు వేల రూపాయలు.
ఏమేంటారమ్మా?
సార్, నా వైఫ్ బాగాలేకుంటే బెంగళూరులో సెయింట్ జాన్ హాస్పిటల్లో
ఎస్ లక్ష్మీదేవి,
ఏం బాగాలేకపోయిండా?
బీపీ ఎక్కువ అయ్యి డెలివరీ టైంలో సార్.
డెలివరీ టైంలోనా?
లక్ష్మీదేవి ఎనిమిది వేల రూపాయలు.
బాగున్నామ్మా.
ఎం చంద్రశేఖర్,
చంద్రకళ.
ఎం చంద్రశేఖర్ ఇరవై వేల రూపాయలు.
చంద్రకళ ఏమేంటమ్మా?
షుగర్ ఎక్కువైంది సార్.
షుగరేనా?
బి లక్ష్మమ్మ,
బెంగళూరు కూర్చోపోయినాము, ఒక రోజుకే ఎక్కువ ఇన్ఫెక్షన్ అయిపోయి చనిపోయింది.
అంతకుముందు పట్టించుకోలే కదా, చూసుకోలేదు.
ఎక్కువ చూపించుకోకుండా చూసుకోవాలి సార్.
బి లక్ష్మమ్మ తొమ్మిది వేల రూపాయలు.
ఏమేంటి అక్కకు?
నరాల వీక్నెస్.
సి హేమంత్ రెడ్డి.
చందమూరు నందమూరి మౌనిక.
ఇవి మూడు రాలేదు, ఒకటి
అంతేనా? మిగతా వాళ్ళు రాలేదా?
ముగ్గురు పెట్టేసి.
ఏమిదేని
బ్యాంకులో డబ్బులు పడలేదు సార్. పద్దె పద్దెనిమిది వేలు పడలే మా వాళ్ళకి.
ఎక్కడా?
ఇది శాంతినగర్.
మీదేనా? ఒక్క నిమిషం ఉండమ్మా, నేను కనుక్కుంటాను. సినా శాంతినగర్లో అంట. ఇట్రా, అటు జరుగుమ్మా, ఇట్రా అమ్మా. వాళ్ళు ఏదో ప్రెస్ వాళ్ళు ఫోటో తీసుకొని పోతారంట. రైట్, నమస్తే నాయనా రాజు గారు.